అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు వచ్చేసి మనం బిర్యానీ చేసుకుందామండి. తక్కువ క్వాంటిటీ, ఇగో పావు కేజీ అండి, ఎక్కువ కాదు. చూస్తుండ్రా, ఇది ముదురు మాంసం అండి. చూడండి, ముదురుగా ఉంది మాంసము, ముదురుగా ఉంది. అందుకోసమనే కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో ఇది కొంచెం ఉడికించుకొని తర్వాత వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటాను. లేకపోతే దీంట్లో ఇది మందంగా ఉందండి, స్టీల్ది, ఇది బాగుంటుంది, మందంగా ఉంటుంది. మళ్ళీ మనకు మటన్ కూడా బాగా ఉడుకుతుంది. కాబట్టి ఒకవేళ ఉంచితే దీంట్లో ఉంచితే, లేకపోతే వేరే దాంట్లో షిఫ్ట్ చేస్తాను. సరేనండి, ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, పసుపు అండి, ఇదిగో కారం, ఉప్పు మీ రుచికి తగ్గట్టుగా అన్ని కారం ఉప్పు మీ ఇష్టం అండి. ఇక ఇది మంచిగా ముక్కకు పట్టనిద్దామండి. మంచిగా ఇట్లా కలుపుకోవాలి, ముక్కకు బాగా పట్టాలండి. మనం చేసేది కొంచెమే క్వాంటిటీ కాబట్టి నాకు ఒక్కదానికి సరిపోతుందండి ఇది. ఇది మంచిగా పిసికేసినాం కదా. ఇక నిమ్మరసం అండి కొంచెం పిండుకుందాం. సగం చెక్క అండి నిమ్మరసం, సగం చెక్క పిండుతున్నా నేను. ఇది కూడా బాగా కలుపుకోవాలి ఈ విధంగా. ఈ దీంట్లో మసాలాలు 1 by 1 వేసుకుందామండి అన్నీ. ఇదిగో జీలకర్ర పొడి అండి, ఇది ధనియాల పొడి, ఇదిగోండి గరం మసాలా, ఇది కస్తూరి మేతి అండి. దీంట్లో బ్రౌన్ ఆనియన్ అండి, ఇప్పుడు వేపుకున్నాను బ్రౌన్ ఆనియను. ఇదిగోండి కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక్క చిన్న టమాటా అండి, చిన్నదంటే చిన్నది. ఇది బాగా కలుపుకుందాము.
వాసన కడుక్కున్నా. అంటే.
ఇదిగోండి ఇవన్నీ నీట్గా కలుపుకుందాం ఇట్లా.
ఇప్పుడు వచ్చేసి పెరుగండి. పెరుగు 100 గ్రామ్స్ ఉంటుందండి పెరుగు. ఇవన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లనే ఉంచుదామండి. ఈలోపు బియ్యం నానబెట్టుకుందాం. నానబెట్టుకుంటే నానతాయి. దయచేసి చూస్తున్న నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. రిక్వెస్ట్, మీ అందరికి కూడా రిక్వెస్ట్ అండి, ప్లీజ్. వీడియో తీయడము చాలా కష్టం అండి. మీరు అనుకుంటారు ఏదో అని, నేను కూడా స్టార్టింగ్లో అంతే అనుకున్నాను, కానీ చాలా కష్టం అండి వీడియో తీయడం అనేది. ఇప్పుడు నేను మరీ ఒక చేతితో తీయడం అంటే ఇంకా కష్టము. మనం మసాలాలు అన్నీ వేసేసినామండి. ఇంకేంటంటే హోల్ గరం మసాలా వేయాలండి. ఇందులో హోల్ గరం మసాలా వేద్దామండి. ఇదిగో 3 లవంగాయలండి, ఎక్కువ కాదు 3. మీకు కనపడుతుంది చేయగడుకుంటానండి. చూడండి, 3 లవంగాయలు. ఎక్కువ తినొద్దండి, ఎండాకాలం కాబట్టి కొంచెం మసాలాలు తక్కువ వేసుకుందాము. ఇదిగో ఒక దాల్చిన చెక్క 2 ముక్కలుగా చేసినాను, 2 ఇలాచీలు, కొంచెం సాజీరండి, అనాస పువ్వు సగం వేస్తున్నాండి. అనాస పువ్వు నాకు పెద్దగా ఇష్టం ఉండదు అనాస పువ్వు. ఒక నల్ల ఇలాచి, ఒక జాపత్రి ముక్క, ఇంతేనండి. ఇక ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. ఇట్లా కలుపుకొని అరగంట సేపు మూత పెట్టి అరగంట ఉంచుదామండి. ఈలోపు బియ్యం నానబెట్టుకుందాము. ఇవన్నీ నీళ్ళు పోయకుండానే 2 విజిల్ రాణిస్తానండి మీడియం ఫ్లేమ్లో. రాణిస్తే సరిపోతుంది. ఇంకా దీంట్లో నీళ్ళు అవసరం లేదు మనకు. పెరుగు, టమాటా ఇవన్నీ పడ్డాయి కాబట్టి ఇట్లా గిన్నె కతుక్కోవాలండి ముక్కలు. ఇట్లా అనుకోవాలి మనం, సెట్ చేసుకోవాలి. గిన్నె కతకాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్ వచ్చేంత వరకు చూసుకోవాలి. 2 లేదు 3. మన ముదురు మటన్ కాబట్టి 3 విజిల్లు అండి కంపల్సరీ. ఉప్పు కారం చూసుకోవాలండి ఈ స్టేజ్లోనే. ఉప్పు అయితే నాకు సరిపోయింది, కారం కూడా సరిపోయింది. చూడండి, ఇక్కడ రైస్ పోసినాను, ఒక గ్లాస్ రైస్ అండి. ఇవి నానబెట్టేస్తాను. అప్పటి వరకు ఇది నానతాయి. ఇవి ఒక అరగంట నానాలి రైసు. ఇప్పుడు అప్పటి వరకు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటను మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది.
ఇదిగోండి ఆయిల్ పోసుకుందాము. మనము ఉల్లిగడ్డ లేపిన ఆయిలేనండి. ఆయిల్ అయితే అంత పోసినాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే తొందరగా ఉడుకుతుందండి కర్రీ. ఇంత లూజ్ ఉంది కాబట్టి మనకి ఇంకేం అవసరం లేదండి ఇందులో. మనకి గ్రేవీ సరిపోతుంది, అన్నానికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి గ్రేవీ. ఇప్పుడు మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి బియ్యం నానబెడతా. ఇవి బియ్యం కడుక్కుంటా అండి. ఇప్పుడు 2 సార్లు కడుక్కొని నీళ్ళు పోసి పెడతాను. ఒక అరగంట సేపు నాననిద్దాం. దీంట్లో నేను బిర్యానీ ఆకులు వేయడం మర్చిపోయానండి. 2 బిర్యానీ ఆకు వేద్దాం, బాగుంటుంది. ఇట్లా మూత పెట్టేసి పెడతాను. కుక్కరు స్టవ్ మీద పెట్టేద్దామండి. ఇక చూడండి, దీంట్లో పెరుగు టమాటా కలిపినాయండి. ఇంకా మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు, దీంతో కుక్ అయిపోతుంది. ఇక మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తానండి. స్టవ్ ముట్టించిందండి. ఇగో ఆన్ చేసిన స్టవ్. ఇక్కడ నీళ్ళు పెట్టినాను, వేడవుతున్నాయి నీళ్ళు. చూడండి మంట ఎంత సిమ్లో పెట్టినానో, ఆ సిమ్లో పెడితే బాగా ఉడుకుతుందండి, విజిల్ వస్తుంది. మనకి ఇక్కడ నీళ్ళైతే కాగినాయండి. హోల్ గరం మసాలా వేసుకుందాం. చూడండి, ఇగో దాల్చిన చెక్క, లవంగ, జాపత్రి, సాజీరా, ఇలాచి, దీని ఏమంటారు జాపత్రి, ఇది స్టార్ పువ్వు, లవంగ, ఇది ఇలాచి, మన దాల్చిన చెక్క, సాజీరా, జాపత్రి. ఇదిగోండి 2 బిర్యానీ ఆకులు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, బగారాకు, హోల్ గరం మసాలా వేసినాం, పుదీనా, కొంచెం కొత్తిమీర, ఎక్కువ కాదు కొంచెం కొత్తిమీర. ఇవి బాగా చల్ల మళ్ళీ మసలాల నీళ్ళు. ఉప్పు అయితే నేను ఇంతేస్తున్నాండి ఉప్పు. ఇవేంటంటే ఉప్పుగా ఉండాలి నీళ్ళు, ఉప్పుగా ఉంటేనే మనకు బిర్యానీ టేస్ట్ వస్తుంది, లేకపోతే బాగోదు. కాబట్టి ఉప్పు చాలా వేసినాను, సరిపోతుంది. ఇది తర్వాత చూపిస్తానండి. నీళ్ళు ఒకసారి టేస్ట్ చూద్దామండి. అబ్బాబ్బా ఉప్పు సరిపోయిందండి. నేను వేసిన కొలత కరెక్ట్ సరిపోయింది. ఇంకా మరగాల మంచిగా నీళ్ళు. చూడండి నీళ్ళు బాగా మరుగుతున్నాయి. ఈ స్టేజ్లో బియ్యం వేసుకుందాము. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఇగో రైస్ వేసుకుందాము. ఇలా రైస్ వేసిందండి. కొంచెం నిమ్మకాయ పిండుకుందాం ఇందులో.
నిమ్మకాయ కొంచెం, ఆయిల్ కొంచెం అండి. మనం ఇది ఉల్లిగడ్డ లేపుకున్న ఆయిల్, అందుకోసం కొంచెం నల్లగా కనబడుతుంది, ఏమనుకోకండి, వేరే ఆయిల్ ఏం కాదు, ఉల్లిగడ్డ లేపుకున్నది. 70%, 70-75% ఉడికేంత వరకు ఉడికించుకుందామండి. మూత పెట్టేస్తాను. మనం నీళ్ళల్లో రైస్ వేసిన తర్వాత ఇటు జరగద్దండి, మనం చూసుకుంటూనే గమనించుకుంటూనే ఉండాలా. చూడండి ఉడుకుతున్నది, చూసినాను, ఇంకా కాలేదండి. మనం ఎప్పుడైనా దూరం జరగద్దు. ఇప్పుడు ఈ నీళ్ళు అంటే నీళ్ళల్లో రైస్ వేసిన తర్వాత దగ్గరనే ఉండాలి, నిమిషం నిమిషం చూసుకుంటూ ఉండాలి, 2 నిమిషాలకు ఒకసారి. చూడండి ఇంకా ఉడకలేదు, చూస్తున్నదే. సరిపోతుందండి, 75% ఉడికింది. ఇప్పుడు వేసేస్తానండి. మిగతాది మొత్తం వేసినాక చూపిస్తానండి. నాకు ఒక చేతోటి వీడియో తీయటం అనేది చాలా కష్టం అండి. మళ్ళీ మొత్తం చేసినాను. దీంట్లో కొంచెం కొత్తిమీర వేద్దామండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఇవి కొంచెం ఫుడ్ కలర్ వేయొద్దు అనుకున్నా కానీ వేస్తున్నా, ఇక ఏదో అట్లా వేయాలని కొంచెం లైట్గా మొత్తం.
అది రొట్టెల పెంకు పెట్టినండి. 10 నిమిషాలు హైలో పెడదాం. ఇది ఇట్లా ఉండాలి. 10 నిమిషాలు హైలో పెట్టేసి తర్వాత తక్కువ చేద్దాం. చూద్దామండి, మన బిర్యానీ అయితే అయిపోయింది. చూడండి, ఇట్లా పెంక మీద పెట్టిండండి ఇప్పటి వరకు. దయచేసి మధ్యలో నేను వీడియో ఆఫ్ చేయడం మర్చిపోయినండి, ప్లీజ్ ఏమనుకోవద్దండి. దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నాను, ప్లీజ్. చూద్దామండి బిర్యానీ ఎట్లా వచ్చిందో. సూపర్గా వచ్చిందండి బిర్యానీ మాత్రం, మామూలుగా రాలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. వన్ సైడ్ నుంచి తీయాలండి ఇట్లా. ఇదిగోండి, చాలా ఈజీ మెథడ్లోనండి నేను చేసింది. చాలా సింపుల్గా చేసినాను, హడావుడి ఏం లేకుండా. చూడండి, ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి మనకు. చూడండి, ముక్క కూడా చాలా బాగా ఉడికింది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి, మనం పెద్ద హడావుడి లేకుండా. చూడండి, ఈ విధంగా ఉడికిందండి. కొంచెం సేపు ఇట్లా ఉంచితే బాగుంటుంది. ఇక పెట్టేస్తానండి, ఇక ఉంటానండి. చాలా లెంత్ అవుతుంది వీడియో, అందుకోసం అని చెప్పేసి అని. ఇక ఈ విధంగా ఉడికిందండి. కొద్దిసేపు ఈ వేడి అంతా పోయేంత వరకు, ఇంత వేడి నేను తినలేనండి, అందుకోసమని మళ్ళీ ఇందులో వేసేస్తున్నాను. ముక్క మాత్రం పర్ఫెక్ట్ ఉడికిందండి. ఇదిగోండి ముక్క, అమ్మో ముక్క మాత్రం చాలా బాగా ఉడికింది. మొత్తం తీసిన తర్వాత చూపిస్తానండి. చూడండి, బిర్యానీ కుక్కర్ నుంచి డిష్లోకి తీసినాను. సూపర్గా వచ్చిందండి. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్. ఇక ఉంటానండి, మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బిర్యానీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా వచ్చిందా బాగా రాలేదా ఎట్లా అని చెప్పండి.